TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
శివాయ గురవే నమః. ఒక వ్యక్తి యొక్క ఒక ఒక వ్యక్తి జీవితానికి సంబంధించినటువంటి జాతకం చెప్పాలి అంటే ఖచ్చితమైన సమాచార ఖచ్చితమైన సమయం అన్నది ఉంటే అన్ని విధాలా ఖచ్చితంగా చెప్పి సిద్ధాంతి ఖచ్చితంగా చెప్పగలుగుతాడు. ఏ టైంలో ఏ జరుగుతుంది, ఏ టైంలో మంచి జరుగుతుంది, ఏ టైంలో చెడ్డ జరుగుతుంది, ఏ గ్రహానికి మనం శాంతి శాంతి చేసుకోవాలి, ఏ గ్రహానికి అభిషేకాలు చేయించుకోవాలి, ఏ గ్రహానికి అదే దానాలు ఇచ్చుకోవాలి అనేది కావాలంటే ఖచ్చితమైన సమయం అనేది ఉండడం వల్ల దాన్ని జాతక చక్రం వేసి పలానా టైంలో ఈ గ్రహంలో ఈ గ్రహం జరుగుతోంది కాబట్టి దశ, అంతర్దశ, విదేశాల్లో పలానా గ్రహం జరుగుతోంది, ఈ గ్రహం వల్ల పలానా వ్యక్తి నా నా మీకు ఈ జాతకంలో ఈ గ్రహం ఉండడం వల్ల బలహీనంగా ఉండడం వల్ల దీనికి మీరు పూజ చేయించుకోండి, లేకపోతే జపం చేయించుకోండి, లేకపోతే అభిషేకం చేయించుకోండి అని చెప్పడానికి ఉంటుంది. మరి సమయం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అన్నది కూడా మా దగ్గరకు వచ్చి వస్తున్నటువంటి కొంతమంది వాళ్ళు మమ్మల్ని అడుగుతూ ఉంటారు. యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళకి ఇంత టెక్నాలజీ, ఇంత విద్య, అంత నిరక్షరాస్యులు పూర్వకాలం చదువుకున్న వాళ్ళు తక్కువ కాబట్టి వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల ఏమండి ఏదో నేను పోలాల అమావాస్య రోజున పుట్టాను, దీపావళి అమావాస్య రోజున పుట్టాను, కార్తీక పూర్ణిమ రోజున పుట్టాను అన్నదే చెప్తూ ఉంటారు వాళ్ళు. అందువల్ల వాళ్ళకి కూడా నేను అభివృద్ధిలోకి రావాలి, నా జాతకం ఎలా ఉంటుంది ఏమిటి అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో వస్తూ ఉంటారు. కాబట్టి పూర్వ ఋషులు మహాపండితులు కూడా పుట్టినరోజు ఏ వారం అయిందో చూసి ఆ సంవత్సరం పంచాంగాన్ని తిరగేసి ఆ రోజున ఒరే నువ్వు వృశ్చిక రాశిలో పుట్టు, ఏదో ఫలానా నక్షత్రంలో అని లగ్నం అన్నది ఖచ్చితంగా చెప్పలేరు. సమయం అన్నది ఉంటేనే లగ్నం అన్నది వస్తుంది. లగ్నాన్ని బట్టి పన్నెండు భావాలు ఎలా చెప్పాలంటే ఒక్క మాటలో లగ్నాతు ధనస్థానము, కుటుంబ స్థానము రెండో స్థానము, భ్రాతృకారక స్థానం మూడో స్థానం, మాతృ విద్యా వాహన స్థానము, అలాగే ఏడో స్థానం భార్యాభర్తల స్థానం. దీన్ని చూసి ఫలానాది ఈ బలహీనంగా ఉంది, ఫలానాది ఈ స్థానం బలహీనంగా ఉంది, ఈ రకాల పరిహారాలు చేసుకోవాలని చెప్పాలి అంటే ఖచ్చితమైన సమయం ఉండవలసిందే. అయితే సమయం లేనప్పుడు ఇందాక చెప్పాను, నక్షత్రాన్ని ఇచ్చి నామనక్షత్రం పేరుని బట్టి, దాన్ని పేరునే నామనక్షత్రం అంటారు, దాన్ని బట్టి ఆ పేరుని బట్టి ఫలానా నక్షత్రం వస్తుందని దానికి అనుగుణంగా గోచార రీత్యా ఫలానా ఈ రకంగా ఉంది, ఫలానా ఈ రకంగా ఉంది, ఈ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, ఈ రకమైన పూజలు పునస్కారాలు చేసుకుంటే బాగుంటుంది అని చెప్తారు. కానీ ఖచ్చితంగా చెప్పాలంటే సమయం ఉన్న జాతకుడికి ఉన్నటువంటి ఖచ్చితమైన సమాచారం నామనక్షత్ర రీత్యా చెప్పినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉండదు అనేది నా అభిప్రాయం.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.